హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. శైలేంద్ర మాత్రం నీలాంటి నీచుడిని ఎక్కడా చూడలేదు అనగా, నువ్వు నేనే మాట్లాడుకోవాలి ఇలాంటి విషయాలు అంటూ మను చెప్పుకొస్తాడు. రాజీవ్ బతికే ఉండగా కావాలనే మీరు నన్ను కేసులో ఇరికించారని నాకు తెలుసంటూ వివరిస్తాడు. మీ ఇద్దరూ తోడి దొంగలని నాకు తెలుసంటూ మను అనగా శైలేంద్ర వాడితో నాకే సంబంధం లేదని చెబుతాడు. సరే కాని యాభై కోట్లు ఇచ్చేస్తాను, నన్ను ఈ కేసులోంచి తప్పించమని అంటాడు. దానికి నీ బోడి యాభై కోట్లు ఎవరికి కావాలని అనగా, సరే ఎండీ పదవి ఇస్తానని మను ఆశ చూపిస్తాడు. కాలేజీని నీకు అప్పజెప్పి నేను వెళ్ళిపోతానంటూ చెప్పగా శైలేంద్ర ఆసక్తిగా చూస్తాడు. నన్ను ఈ కేసు నుంచి తప్పిస్తే ఎండీ పదవిన నీకిప్పిస్తానని అంటాడు. తాను ఈ పని చేయనని శైలేంద్ర అనగా, నీ ఇష్టం మరి ఈ అద్భుతమైన ఆఫర్ను మిస్ చేసుకుంటే నీకే మంచిది కాదని అంచాడు. రాజీవ్ను తీసుకువచ్చి అతను బతికే ఉన్నాడని చూపించి నన్ను బయటకు తీసుకువస్తే నెక్స్ట్ మినిట్యే నిన్ను ఎండీని చేస్తానంటాడు. వసుధార వాళ్లు ఊరుకుంటారా అని శైలేంద్ర అనగా, వాళ్ళు నాకు డబ్బులే కట్టరు, అలాంటప్పుడు ఆ కాలేజీ నా సొంతం, దాన్ని నీకే ఇచ్చేస్తానని వివరిస్తాడు. ఇక శైలేంద్ర బయటకు వస్తుండగా ఓ కానిస్టేబుల్ అతడిని ఆపుతాడు. అతడిని కలిసేందుకు చాలామంది వస్తున్నారని చెప్పగా, తనను కలిసేందుకు ఎవరెవరు వస్తున్నారో నాకు చెబితే నీకు డబ్బులు ఇస్తానంటాడు. నేనలాంటి వాడిని కాదంటూ కానిస్టేబుల్ అనగా అతడి ఫోన్ తీసుకుని మరీ తన నెంబర్ అందులో సేవ్ చేస్తాడు. చేయాలనిపిస్తే నాకు ఫోన్ చేయు అంటూ వెళ్ళిపోతాడు. బట్టబయలైన జబర్దస్త్ నూకరాజు అసలు బాగోతం. అమ్మాయితో అది చేస్తూ ఆసియాకు దొరికేశాడుగా. ఇక మహేంద్ర వసుల వద్దకు వస్తాడు శైలేంద్ర. మను ఏమన్నాడు అని అనగానే గట్టిగా నిలదీశానని అంటాడు. చొక్కా పట్టుకుని మరీ మమ్మల్ని ఎలా మోసం చేస్తావని ప్రశ్నించానంటాడు. మరి నువ్వేదో పొడిచేస్తానని వెళ్ళావు కదా అంటూ మహేంద్ర అంటాడు. వాడిలా పక్కా ప్లాన్తో మోసం చేస్తాడని నేనెలా అనుకుంటానంటూ శైలేంద్ర అంటాడు. అంతలోనే వసు మనం ఇలా చేయడం ఏంటని అంటుంది. తనని నమ్మి నేనెంత మోసపోయానో నాకిప్పుడే అర్థమైందని మహేంద్ర అనగా, ఇదంతా మీ వల్లే జరిగిందని వసు అంటుంది. మొదటినుంచి నేను తనని అనుమానిస్తూనే వచ్చాను. మీరే సాయం చేశాడు, మంచివారంటూ నెత్తిన పెట్టుకున్నారని చెబుతుంది. ఇప్పుడు మనం యాభై కోట్లు ఎక్కడి నుంచి తీసా? నీ తల్లి మీద నీకున్న ప్రేమ ఇంతేనా అంటూ వాడి మనసు విరిగిపోయేలాగా మాట్లాడతాను. వాడి సంగతి నాకు బాగా తెలుసు.
ఒక మాట పడటం కంటే ప్రాణం పోవడమే మంచిది అనుకునే రకం నువ్వే చూడు, రేపొద్దున్న ఏం జరుగుతుందో అంటుంది రుద్రాణి. మరోవైపు బాగా ఎమోషనల్ అవుతూ ఉంటాడు రాజ్. అతనికి ధైర్యం చెప్తుంది కావ్య. ఎంత కష్టం వచ్చినా స్థిరంగా ఉండే మీరు ఇలాంటి ఇలా డీలా పడిపోవటం ఏమిటి అంటుంది. ఇన్నాళ్లు ఇల్లు ఇలా ఉందంటే అందుకు కారణం మా అమ్మ, ఇప్పుడు తనే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతే ఎవరికి వారే అయిపోతారు అనే బాధపడతాడు రాజ్. ఏదో ఒకటి చేసి అత్తయ్యని ఇంట్లోంచి వెళ్లకుండా చూస్తాను అంటుంది కావ్య. మరోవైపు ఇంట్లో జరుగుతున్న గొడవలుకి ఎప్పుడు ఎవరు ఇంట్లోంచి వెళ్ళిపోతారో తెలియటం లేదు. ఈ సమయంలో నాకు అత్తగారు సపోర్టు లేకపోతే ఒంటరిదాన్ని అయిపోతాను అనుకుంటూ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది అనామిక. ధాన్యలక్ష్మి కోడలి వైపు కోపంగా చూస్తుంది. ఆమెతో మాట్లాడటానికి ఇష్టపడదు. కానీ అనామిక అత్తగారితో మాట్లాడుతూ నేను తప్పు చేశాను.